ఇంకా చందు అయితే కోపంగా నించొని ఉంటాడనమాట. ఇంకా అంత లోపలికి వల్లి అయితే బా అంటూ సంతోషంగా దగ్గరికి వచ్చి రా బా భోంచేద్దాము అని అంటే, నీకు ఆకలి వేస్తే నువ్వు వెళ్ళి తిను అని చెప్పేసి చందు అయితే అంటాడు. అంత లోపలికి వల్లి, అదేంటి బా ఇన్నేళ్ళుగా పెళ్ళి ఇన్ని రోజులుగా పెళ్ళైన కాడి నుంచి నువ్వు లేకుండా ఎప్పుడన్నా నేను తిన్నానా రా బా అంటే, కోపంగా చెయ్యి వదులు, నీకు ఆకలిస్తే నువ్వు వెళ్ళి తిను పో అంటాడు. అదేంటి బా ఎప్పుడు లేని ఈ విధంగా కోపంగా ఉన్నావంటే ఏం తెలియదా నీకు, నిన్ను పెళ్లి చేసుకున్న కాడి నుంచి నాకు మనశ్శాంతి అనేది లేకుండా పోయింది, మీ అమ్మ వాళ్ళకి ఆస్తి పోతుందన్న సంగతి నీకు ముందుగానే తెలుసు, నన్ను మోసం చేసి మరి పెళ్లి చేసుకున్నావు అంటే, అదేంటి బా అలా అంటున్నావు, ఒట్టు బా నాకు ముందుగా తెలియదు బా అంటే, నీ దొంగ ఒట్లన్నీ ఎక్కడన్నా వేసుకో, ఇక్కడ వెయ్యకు, నిన్ను పెళ్లి చేసుకున్న కాడి నుంచి నాకు మనశ్శాంతి అనేది లేకుండా పోయింది అనడంతో వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మొన్న మీ నాన్నగారు వచ్చి చెక్ ఇచ్చారు, ఆ చెక్ కూడా బౌన్స్ అయిపోయింది, ఇప్పుడు ఇంకా రెండు రోజుల్లో సేటు గారు వచ్చి పది లక్షలు కట్టు అని అంటున్నారు, మా నాన్న ముందు కట్టకపోతే మా నాన్న ముందు నేను దొంగగా నిలబడతాను, నీ వల్లే నాకు మనశ్శాంతి కూడా లేకుండా పోతుంది అని చెప్పి అనడంతో వల్లి అయితే ఒట్టు బా అంటే నీ ఒట్లు ఇంకా నా దగ్గర వేయద్దు వల్లి, నన్ను వదిలేసి నువ్వు వెళ్ళు అని చెప్పేసి సీరియస్గా అయితే చందు అయితే వార్నింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా కూడా ఆ వల్లికి బుద్ధి రాదనమాట. నిజం బా ఒట్టు బా అని చెప్పి దొంగ కథలన్నీ పడుతూ ఉంటుంది.